శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రములోని 27వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. జపో జల్పశిల్పం సకలమపి ముద్రా విరచనా గతి ప్రాదక్షిణ్య క్రమణ అసనాద్యాహుతి విధి ప్రణామ సంవేశ సుఖమఖిలమాత్మార్పణ దృశా సపర్యాపర్యాయ సవభవతు యన్మే విలసితం.
శ్రీమాత్రే నమః. అకారాదిక్షకారాంతాం ఆద్యాం ఆనందరూపిణీం అఖిలార్థప్రదాం దేవీం నమామి జగదంబికాం. ఆచార్యులు వారి భావన ఈ శ్లోకంలో, అమ్మా, నేను నోటితో పలికే పలుకులు నీ మంత్రములు, నేను కదిలించే హస్తవిన్యాసములు నీకై సమర్పించే ముద్రలు, నా పాదములతో నేను చేయు కదలికలు నీ ప్రదక్షిణములు, నా శరీరం మొత్తం చేయు నా అంగభంగిమలు, అనగా రాత్రి నేను నిద్రించే సమయమున నా శరీరం చూపే భంగిమ నీకు సాష్టాంగ ప్రణామము. నేను గ్రహించే అన్నపానాదికములు నీకు చేసే హోమము మరియు ఆహూతులు, నాకు కలిగించు శబ్ద స్పర్శ రూప గంధాదికముల ద్వారా నాకు కలిగించే సుఖకరమైన అన్నియు నీకు నా సర్వ విశేషములు అయి ఉన్నవి. అనగా నేను నీకు ఆత్మార్పణము చేసుకొంచున్నాను. ఇక ఈ శ్లోక అంతరార్థమేమనగా, దేవతారాధన రెండు రకములు. ఒకటి సమయాచారము, రెండు కౌలాచార్యము. సమయాచారము అనగా ఎల్లప్పుడూ మానసికంగా నేను అనే అహం తీసివేసి పరిపూర్ణంగా భగవత్ అర్పితమైన భావనలు కలిగి బ్రహ్మైక స్థితిలో ఉండటం. లలితా సహస్రనామంలోని అంతర్ముఖ సమారాధ్య అని. కౌలాచారం అనగా బాహ్య వేషం, బాహ్య పూజ, బాహ్య మాటలు, బాహ్య ప్రవర్తన, పూజా విధానంలో నియమాబద్ధులై ఉంటారు. అనగా లలితా సహస్రనామంలోని బహిర్ముఖ దుర్లభ. ఈ రెండు వాక్యాలు అనగా అంతర్ముఖ సమారాధ్య, బహిర్ముఖ సుదుర్లభ అనునవి రెండు కూడా 8 అక్షరముల నామములు, కలిసి 16 అక్షరములు. గృహస్థులు ఎప్పుడు సమయాచారంతోనే ఉండాలనే ఈ శ్లోకం ద్వారా ఆచార్యులు వారు మనకు తెలియజేసి ఉన్నారు. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలగాలని. శ్రీమాత్రే నమః.